మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే పదకొండు మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మహ్మద్ నగర్ పంచాయతీ వసూరాం తండాకు చెందిన చిన్నారులు కన్నారం ప్రాథమిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రోజూ వెళ్తున్నారు. ప్రస్తుతం కురిసిన భారీ వర్షాలకు వాగు పొంగడంతో తీవ్ర అవస్థలు పడుతున్నామని పిల్లల తల్లిదండ్రులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాన పడితే ఇగో ఇట్లా చెరువు నిండుతుంది. మా పోరలు స్కూల్ పంపాలని పంపించాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది
లగేజ్ ఇంత ఇంత ముందు నడుము దాకా వస్తుంది. నడుము దాకా వస్తే మళ్ళీ ఇంత తడిచిపోతున్నారు. క్లాస్లో పోవాలంటే ఇబ్బంది అవుతారు. మేము రావాలి పోవాలంటే ఇక మాకు కూడా
ఏ పని చేసినా కూడా మా పని ఇడిచబెట్టి ఈ చెర్లకించి నడుము దాకా నీళ్ళు వస్తుంది. ఒక పిల్లవాడు నిన్న పడ్డాడు, మళ్ళీ ఈ దవాఖానలో తీసుకుపోయిర్రు.
అంత ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఓట్లు వేయడానికి ఏమంటే అంతే మా వాళ్ళు అంత ఊరికి వస్తారు. మళ్ళీ ఈ పరిస్థితి ఇట్లుంది. మాది ఏ ఏ దిక్కు పోవాలంటే కూడా చక్కగా తావలేదు మాకు. ఎప్పుడు చూసినా ఇదే ఇబ్బంది. మళ్ళీ నీళ్ళకి వస్తాం, పొక్కలు ఉంటాయి, అవి ఉంటాయి, మళ్ళీ గుంతలు ఉంటాయి, గుంతలు పడిపోతాం, మళ్ళీ పాము ఉంటాయి, ఇది ఉంటాయి. మా పోరలను చదివించాలంటే ఇబ్బంది అవుతుందన్న.
కాలేస్తే.
చదివించాలా వద్దా, మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాము.
వెళ్ళి వస్తున్నాం, తడిసిపోతున్నాం. పిల్లలు అందరికీ ఇబ్బంది అయింది, మాకు చదువుకోవడానికి ఇబ్బంది అయిందని. నీళ్ళు మొత్తం నడుము దాకా వస్తున్నాయి.
క్లాస్
అందరు చిన్న చిన్న పోరలు ఉన్నాయి, చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
క్లాస్లో పోవాలి.
క్లాస్కి పోవాలంటే లేట్ అవుతుంది.